ఇది గ్రీన్ సిటీ. మనం గ్రీన్ సిటీ లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఇది ఎంట్రన్స్. గ్రీన్ సిటీ నుంచి లోపలికి ఎంట్రీ అవుతున్నాం. లోపలికి ఎంట్రీ అవుతున్నాం రోడ్డు ద్వారా.
ఎదురుగా తీస్తారు.
రోడ్డు ద్వారా ఎంట్రీ
సీట్ బెల్ట్ నేను పెట్టలేదు,
హైవే రోడ్ నుంచి
అవుతున్నాం.
డోర్ ఎవరు వేయలేదు సరిగా చూడు. డోర్ వాళ్ళే అన్న వాళ్ళు
డోర్ వాళ్ళలేదు సార్.
ఇక్కడ వెంచర్ ఆల్రెడీ కరిమల వెంకటేష్ అన్న, రాజమణి మేడం గారు వచ్చారు. గేట్ దగ్గర
వీడియో మొత్తం మాట్లాడి నేను ఇగో నాకు ఫోన్ వస్తుంది.
ఫార్టీ ఫీట్ రోడ్, మెయిన్ రోడ్ నుంచి వెంచర్లకు ఫార్టీ ఫీట్ రోడ్డు
కొంచెం కొంచెం ఇది బోర్డు.
ఎంట్రన్స్.
ఇది లోపలికి వాళ్ళ.
అది కాదు.
ఇక్కడ పక్కకు కూడా
డాడీ మనం ఇక్కడ సైట్లో లైవ్లో రావడం జరిగింది. అందరు కూడా మీరు దీన్ని మన లీడర్స్ కూడా అందరూ గమనించండి. ఈ యొక్క సువిశాలమైన పెద్ద సైట్ ఇది. సూర్యాపేట జనగాం టు సూర్యాపేట హైవే ఆనుకొని కంట్రీ క్లబ్కు సంబంధించిన వెంచర్ ఇది. దాదాపు సుమారు ఒక ఎనిమిది వేల ఐదు వందల ఫ్లాట్స్ దీంట్లో ఉంటాయి కంప్లీట్గా. ఎందుకంటే పాత సైటు అరవై ఫీట్ల రోడ్స్, నలభై ఫీట్ల రోడ్స్. ఈ యొక్క వెంచర్లో మనకి ఇది ఇది మనం ఇక్కడ కార్లో ఉన్నది మొత్తం అరవై ఫీట్ల రోడ్ ఇది. ఇక్కడ దీన్ని ఆనుకొని మన ఫ్లాట్ వచ్చేసి టూ సెవెంటీ వన్. ఇది కార్నర్ బిట్, ఇది రెండు రోడ్లు ఉంటాయి దీనికి.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి చూపిస్తుంది.
నెంబర్ వచ్చేసి మనకి two seventy one plot number. మన ఏంటంటే ఒక మన క్యూసీసీలో మన కిబోలో వర్క్ చేసే మన ఒక కస్టమర్ ఆయన ఓన్ ప్లాట్ ఇది. ఫస్ట్ ఏంటంటే మన కంపెనీ కోసం, మన కమ్యూనిటీ కోసం మన మిత్రుడు ముందుకు రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్యూసీసీ కాయిన్తోని మనం మొట్టమొదటిసారిగా క్రిప్టో చరిత్రలో మన కిబో ఫ్యామిలీ కోసం మన మిత్రుడు ఈ ఫ్లాట్ని సేల్ చేయడం జరిగింది. మనకు డాడీ గారి తరపు నుంచి వెళ్ళి ఈ యొక్క ఫ్లాట్ను తీసుకోవడం జరిగింది. ఐదు లక్షల క్యూసీసీకి నాలుగు వందల యాభై గజాల plot, two seventy one plot number. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజిస్ట్రేషన్ సైట్ ఇది. ఇక్కడ మనకి ఈ ఫ్లాట్ను కస్టమర్ మనకు సపోర్ట్ చేసినందుకు మన కిబో ఫ్యామిలీ తరఫున మన స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ మన మిత్రుడు కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. శ్రీశైలం సార్, మన చంద్రమౌళి, వరంగల్ నుంచి రాజమణి మేడం అందరూ కూడా ఈ సైట్కు రావడం జరిగింది. Thank you daddy.
లోపలికి
ఇది ఇప్పుడు తీయన్న ఇప్పుడు మంచిగా.
వెళ్తున్నాము. మళ్ళీ అక్కడికి ప్లాట్ దగ్గరికి వెళ్ళి వచ్చే క్రమంలో ఇది రోడ్డు.
పంపారు సార్. అదే ఏపీకే ఫైల్ వస్తుంది. మీరు ఫైల్ డౌన్లోడ్ అయినాక మీరు డౌన్లోడ్స్లో పోయి దాన్ని మన యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. రిజిస్టర్ అయినాక డౌన్లోడ్ అవుతుంది.
మళ్ళీ మనం ప్లాట్ కాడికి వెళ్ళి వచ్చి మళ్ళీ మనం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము.
పన్నెండు లెటర్స్ వస్తాయి, అవి సేవ్ చేసి పెట్టుకోండి. మేము సేవ్ చేసి పెట్టుకోవాలి.
ఇది ఎంట్రన్స్, హైవేకు ఆనుకొనే ఉన్నది.
అవును,
ఇది జనగాం టు సూర్యాపేట రోడ్డుకి ఆనుకొనే ఈ యొక్క వెంచర్ ఉన్నది.
కొంచెం.
వెంచర్ నుంచి మనము ప్లాట్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చాము. వెంచర్ ఇక్కడికి రావడం.